హలో అండి, నమస్తే. ఈ వీడియోలో ఈ నేతి సున్నుండలు ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను పాతకాలం పద్ధతిలో. ముందుగా మినుములైతే వేయించుకోవాలి ఇలాగా పెద్ద బాండీలోని. ఇవి దోర ఎరుపు రంగు వచ్చేలాగా వేయించుకోవాలి కలుపుకుంటూను. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లో వేయించుకోవాలి. ఇదివరకు రోజుల్లో అంటే పుల్లల పొయ్యి మీద వేయించేవారండి, సన్న సెగ మీద. ఆ టేస్ట్ వేరుగా ఉండేదన్నమాట. ఇప్పుడు పుల్లల పొయ్యిలు ఇవేమీ లేవన్నమాట. ఇంకా గ్యాస్ మీద కాబట్టి సన్న సెగ మీద ఇలా మనం స్మాష్ చేస్తే ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ వచ్చే రకంగా ఉండాలన్నమాట. అలా వేయించాలి. ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో కలర్ అయితే. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఆల్రెడీ నేను ఒకటి రెండు సార్లు చెక్ చేశాను, అప్పుడు తెల్లగానే వచ్చింది. ఇప్పుడు కొంచెం కలర్ అయితే మారిందనమాట. చూడండి ఇక్కడ ఈవెన్గా ఎలా వచ్చిందో గోల్డెన్ బ్రౌన్. ఈ విధంగా రావాలి. ఇవి అప్పుడప్పుడు కలపకపోతే కనుక మాడిపోతాయి అన్నమాట. ఇలా పొట్టు ఊడిపోయినా ఏగినట్టే. ఇవి మొత్తం ఏగిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మొత్తం మినుములన్నిటికీ పట్టించేలాగా ఇంకొక 10 మినిట్స్ వేయించాలి. ఎందుకంటే ఈ నూనె వేయటం వల్ల ఏంటంటే ఈ మినుముల మీద ఉన్న పొట్టు అనేది మనం తిరగలు వేసినప్పుడు తొందరగా వచ్చేస్తుంది. లేదంటే దానికే ఉండిపోయి నల్లగా వస్తాయి అన్నమాట సున్నుండలు. ఇలా మొత్తం ఈవెన్గా మొత్తం అంతటికి కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ వేసాక వీటి కలర్ కూడా చేంజ్ అయింది, మొత్తం బ్లాకిష్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు మొత్తం వేగిన తర్వాత కొంచెం చల్లారాక ఇలా తిరగలు పట్టుకోవాలన్నమాట. ఇక్కడ కర్ర అయితే లేదు, నేను చేత్తోనే ఇలాగా తిరగలు పడుతున్నాను అనమాట. చూడండి ఇలాగా ఇసిరేటప్పుడు పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇదైతే ప్రాసెస్ అయితే మినప సున్నుండలకి ఇదండి. ఇప్పుడు అయితే అందరూ సాయమినప గుళ్ళు పొట్టు తీసేసిన గుళ్ళని వేయించేసేసి చక్కగా మిక్సర్ పట్టేసేసి వేసేస్తారు. బట్ అది ప్రాపర్ సున్నుండలు అయితే కాదు. మినప సున్నుండలు అయితే ప్రాసెస్ అయితే ఇదనమాట. చక్కగా వేయించుకొని సన్న సెగ మీద ఇలా తిరగలు వేసుకొని, అవసరమైతే దంచుతారు కూడా, మా అత్తగారు అయితే దంచేవారు కూడా. తిరగలు వేసినాక దీని మీద పొట్టు ఉంటే దంచి ఎండలో పెట్టి చాట్లో వేసి చెరగాలన్నమాట, ఆ పొట్టంతా పోయేలాగా. అప్పుడు మినపప్పు అనేది వస్తుంది బయటికి. ఇదిగోండి ఇక్కడ కొంచెం అక్కడక్కడ మాడిన బద్దలు అయితే కూడా ఉన్నాయి. మీకు మొత్తం తిరగల్లో ఇసిరేసాను అనమాట. ఇదైతే అయ్యింది, కానీ నూనె వేయటం వల్ల పొట్టంతా వచ్చేసింది అనమాట. చూడండి బద్ద బద్ద కింద ఎలాగా తిరగలు పట్టానో. ఇప్పుడు చాట్లో వేసి ఇలాగ పొట్టు పోయే విధంగా చెరగాలి. ఈ చెరగటం కూడా ఒక ఆర్ట్ అండి, తొందరగా రాదు, ప్రాక్టీస్ మీదే వస్తుంది. ఇలా పొట్టు పోయేలాగా చెరగాలన్నమాట. ఇదంతా వన్ డేలో అవే పని కాదు. వేయించడం ఒక ఎత్తు అయితే ఇలాగ తిరగల పట్టి చెరగటం ఒక ఎత్తు అనమాట.
ఇలాగా మినప పొట్టంతా పోయే విధంగా చెరిగి పప్పు మొత్తం ఇలా డివైడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని తిరగలోనే పొడి కింద అంటే పిండి కింద విసరచ్చు, బట్ తిరగలకి కొంచెం కర్రాది లేదండి. సో అందుకని నేనైతే డబ్బాలో పోసి మిల్లుకైతే ఇచ్చేసేసి పౌడర్ పొడి కింద పిండి పట్టించేసాను అనమాట. ఇక్కడ అంతా ఏరానమాట. ఇక్కడ మినపబద్దలు కొంచెం మాని ఒక అడుగున పొర అది ఉంటే చేదొస్తుందని మొత్తం అంతా ఏరానమాట. ఏరి ఇదంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేపాటికి 1 డే పట్టిందండి. నేను 1 డేలోనే చేశాను. ఇదంతా చెరిగేసేసి ఇదంతా ఏరేసాను అనమాట. మినపబద్దలు కొంచెం మాడినవి నేను అన్నీ క్లియర్గా చూపించేస్తున్నాను, డిఫీట్స్ కూడాను. ఇప్పుడు పిండి పట్టించిన తర్వాత ఇది ఇంట్లో కాచిన నెయ్యేనండి, గోదావరి ఇదంతాను. సో దీన్ని ఫస్ట్ వడగట్టుకుంటున్నాను అనమాట, వేరే పాత్రలోకి ఇలా ఫిల్టర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంతో సరిపడా నేను పంచదార బెల్లం కలిపి మిక్సర్ పట్టాను అనమాట. ఇదిగోండి, ఇది పిండి పట్టించుకొచ్చాను కదా, ఇది 2 కప్పులు తీసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ మా తమ్ముడికని చెప్పేసి నేను మిక్సర్ జార్లో పంచదార మినపప్పు కలిపి ఆల్రెడీ ఒకసారి చేసాను, అందుకే పిండి కొంచెమే అయింది. ఇదైతే పంచదార బెల్లం రెండు కలిపిన పౌడర్ అండి. 2 కప్పుల పిండికి 1 కప్పు స్వీట్ అనేది వేసాను అనమాట. పంచదార బెల్లం రెండు కలిపి మిక్సర్ పట్టాను. ఇప్పుడు మొత్తం పిండి అంతా కలిసినాక ఈ నెయ్యి అయితే కొంచెం కొంచెం ఇక్కడ 1 కప్పు కొలత కింద నేను తీసుకొని కొంచెం కొంచెం కలిసే విధంగా కలుపుకొని ఒక్కొక్క రవ్వ కలుపుకున్న తర్వాత మొత్తం ఒకేసారి వేసేయకూడదు. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండ కడితే ఇలా చుడితే ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట నెయ్యి అనేది. ఈ విధంగా నున్నగా చుట్టుకుంటే సున్నుండలు రెడీ అయిపోతాయండి. చాలా బలం ఇది, ముఖ్యంగా పిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ నడుముకి బలం అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.